లేవయకాండము పదకొండవ అధ్యాయము మరియు ఎహోవా మోషే అహరోన్లకు ఈలాగు సెలవిచ్చను మీరు ఇస్రాయేలీలతో ఇట్లా నుడి భూమి మీదనున్న జీవులన్నిటిలోనూ మీరు ఈ జీవులను మాత్రము తినవచ్చును జంతువులలో ఏది డెక్కల కలదై నెమరు వేయునో దాని తినవచ్చును నెమరు వేయి వాటిలోనూ రెండు డెక్కలు గల వాటిలోనూ వీటిని తినకూడదు ఒంటే నెమరు వేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము పొట్టి కుందేలు నెమరవేయను గాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము కుందేలు నెమర వేయను గాని దానికి రెండు డెక్కలు లేవు గనుక అది మీకు అపవిత్రము పంది విడిగా నుండు రెండు డెక్కలు గలదు గాని అది నెమరు వేయదు గనుక అది మీకు అపవిత్రము వాటి మాంసమును మీరు తినకూడదు వాటి కలేబరములను ముట్టకూడదు అవి మీకు అపవిత్రములు జలచరములన్నిటిలో వీటిని తినవచ్చును సముద్రంలోనేమి నదులలోనేమి ఏ నీళ్లలోనేమి వేటికి రెక్కల పొలుసులు ఉండునో వాటిని తినవచ్చును సముద్రంలోనేమి నదులలోనేమి సమస్త జలచరములలోనూ సమస్త జల జంతువులలోనూ వేటికి రెక్కలు పొలుసులు ఉండవో అవన్నీ మీకు హేయములు అవి మీకు హేయములుగానే ఉండవలను వాటి మాంసమును తినకూడదు వాటి కలేబరములను హేయములుగా ఎంచుకొనవలెను నీళ్లలో దేనికి రెక్కలు పొలుసులు ఉండవో అది మీకు హేయము పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొనవలెను వీటిని తినవద్దు ఇవి హేయములు పక్షిరాజు పెద్ద బోరువ క్రౌంచ పక్షి గద్ద తెల్లగద్ద ప్రతి విధమైన గద్ద ప్రతి విధమైన కాకి నిప్పుకోడి కపిరిగాడు కోకిల ప్రతి విధమైన డేగ పైగిడి కంటే చెరువు కాకి గుడ్లగోబ హంస గూడబాతు నల్లబోరువ శంకుబుడి కొంగ ప్రతి విధమైన కొంగ కుక్కుడు గువ్వ గబ్బిలము రెక్కలు కలిగి నాలుగు కాళ్లతో చెరించు చరములన్నీ మీకు హేయములు అయితే నాలుగు కాళ్లతో చెరించు నేల గంతులు వేయుటకు కాళ్ల మీద తొడలు గల పురుగులన్నీ తినవచ్చును నేత మెడతగాని చిన్న మిడతగాని ఆకు మెడతగాని మిడతలలో ప్రతి విధమైనది తినవచ్చును నాలుగు కాళ్లు గల పురుగులన్నీయు మీకు హేయములు వాటి వలన మీరు అపవిత్రులగుదురు వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును వాటి కళేబరములలో కొంచెమైనను మోసిన ప్రతివాడు తన బట్టలు ఉతుకుని సాయంకాలం వరకు అపవిత్రుడగును రెండు డెక్కలు గల జంతువులన్నిటిలో విడిగా చీలిన డెక్కలు లేకయు నెమరు వేయకయు నుండునవి మీకు అపవిత్రములు వాటి కలేబరములను ముట్టిన ప్రతివాడు అపవిత్రుడగును నాలుగు కాళ్లతో నడుచు సమస్త జీవరాశులలో ఏవి అరకాలితో నడుచునో అవన్నీ అపవిత్రములు వాటి కలేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును వాటి కలేబరమును మోసిన ప్రతివాడు తన బట్టలు ఉదుకుని సాయంకాలం వరకు అపవిత్రడగును అవి మీకు అపవిత్రమైనవి మీద ప్రాకు జీవరాశులలో మీకు అపవిత్రమైనవి ఏవేవనగా చిన్న ముంగిస చిన్న పందికొక్కు ప్రతి విధమైన బల్లి ఊసర వెల్లి నేల మొసలి తొండ సరటము అడవి ఎలుక ప్రాకు వాటిలో ఇవి మీకు అపవిత్రములు ఇవి చచ్చిన తర్వాత వీటిని ముట్టిన ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రడగును వాటిలో చచ్చిన దానిక లేబరం దేనిమీద పడునో అది అపవిత్రమగును అది చెక్క పాత్రయే గాని బట్టయే గాని చర్మమే గాని సంచియే గాని పనిచేయు ఉపకరణము ఏదియు గాని అయిన ఏడల దానిని నీళ్లలో వేయవలెను అది సాయంకాలం వరకు అపవిత్రమై ఉండును తరువాత అది పవిత్రమగును వీటిలో ఏదైనను మంటి పాత్రలో పడిన ఎడల దానిలోని దంతయు అపవిత్రమగును మీరు దానిని పగుల కొట్టవలెను తినదగిన ఆహారం అంతటిలో దేనిమీద ఆ నీళ్లు పడునో అది అపవిత్రమగును అటి పాత్రలో త్రాగిన ఏ పానీయమును అపవిత్రము వాటి కళ్యాబురంలలో కొంచెము దేనిమీద పడునో అది అపవిత్రమగును అది పొయ్యి అయినను కుంపటి అయినను దానిని పగలగొట్టవలెను అవి అపవిత్రములు అవి మీకు అపవిత్రములుగా ఉండవలను అయితే విస్తారమైన నీళ్లు గల ఓటలో గాని గుంటలో గాని కలేబురము పడినను ఆ నీళ్లు అపవిత్రములు కావు కానీ కలేబరమునకు తగిలినది అపవిత్రములగును వాటి కలేబురములలో కొంచెము విత్తుకట్టు విత్తనముల మీద పడినను అవి అపవిత్రములు కావు కాని ఆ విత్తనముల మీద నీళ్లు పోసిన తరువాత కలేబరములో కొంచెము వాటి మీద పడిన ఎడల అవి మీకు అపవిత్రములగును మీరు తినదగిన జంతువులలో ఏదైనా చచ్చిన ఎడల దాని కళేబరమును ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును దాని కళేబరములో ఏదైనను తినువాడు తన బట్టలు ఉదుక్కుని సాయంకాలం వరకు అపవిత్రుడగును దాని కళేబరమును మోయివాడు తన బట్టలు ఉదుక్కుకొని సాయంకాలం వరకు అపవిత్రుడగును నేల మీద ప్రాకు జీవరాశులన్నీయూ హేయములు వాటిని తినకూడదు నేల మీద ప్రాకు జీవరాశులన్నిటిలో కడుపుతో చెరించు దాని నైనను నాలుగు కాళ్లతో చెరించు దాని నైనను చాలా కాళ్లు గల దాని నైనను మీరు తినకూడదు అవి హేయములు ప్రాకు జీవరాశులలో నైనను తిని మిమ్మును మీరు హేయపరచుకునకూడదు వాటి వలన అపవిత్రులగునట్లు వాటి వలన అపవిత్రత కలుగ చేసుకునకూడదు నేను మీ దేవుడనైన ఎహోవాను నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఎండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను నేల మీద ప్రాకు జీవరాశులలో వలనను మిమ్మను మీరు అపవిత్రపరుచుకునకూడదు నేను మీకు దేవుడనై ఎండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన ఎహోవాను నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులు కావాలను అపవిత్రమైన దానికిని పవిత్రమైన దానికిని తినదగిన జంతువులకును తినదగన జంతువులకును భేదము చేయనట్లు జంతువులను గూర్చి పక్షులను గూర్చి జలచరములైన సమస్త జీవులను గూర్చి మీద ప్రాకు సమస్త జీవులను గూర్చి చేసిన విధి ఇదే అని చెప్పుమనెను